హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
బాధగాథలు, నీ అష్ట కష్టాలు ఎవరు చూస్తారు? నీ సుఖ దుఃఖాలు ఎవరు చూస్తారు? అని నీ పైన నా ప్రాణం వల్ల కల్లోలంగా అల్లాడి బిడ్జో, నిన్ను నేను పిలుస్తా ఉన్న బిడ్డ, ఓ బిడ్డ, నా బిడ్డ దుర్గామణి, ఏడెళ్ళ బిడ్డవే బిడ్డ, నా బిడ్డ, అమ్మా నేను తెల్లవారితే మరణమైతా నా బిడ్డ, అమ్మా నీ మీద ప్రేమలు తీరలేదు నా బిడ్డ, అమ్మా దుర్గామణి, నిన్ను గన్న భ్రమలు తీరలేదు నా బిడ్డ, అమ్మా నేను తెల్లవారితే మరణమైతా నా బిడ్డ, అమ్మా అమ్మా నా ప్రాణం పోయినంక బిడ్డో, నీకు స్నానాలు పోసే తల్లేది అమ్మా, నీకు అన్నం పెట్టే తల్లేది అమ్మా, నా ప్రాణము పోయినాక బిడ్డ అమ్మా, నీకు ఎన్ని బాధలు వస్తాయమ్మో, నీ బాధ చూసే తల్లినమ్మా అమ్మా, నువ్వు ఏడెళ్ళ బిడ్డవే బిడ్డో, నిన్ను మేన బావకిచ్చి బిడ్డ అమ్మా, నీకు పెళ్లి చేసి రా బిడ్డో, నువ్వు ఏమి తెలియని బిడ్డవమ్మా అమ్మా, నీకు అత్త మామలు లేకపాయే, నీకు తల్లిదండ్రులు దూరమైతే అమ్మా, నువ్వు ఎక్కడుంటావే బిడ్డో, మీ వదినంత బాధ పెడతాదో అమ్మా, మీ అన్నెంత బాధ పెడతాడో, నీ వదిన పెట్టే బాధలకు నీ అన్న పెట్టే పోరుకమ్మా అమ్మా, నువ్వు మంది సూర్యుల బండి బిడ్డ అమ్మా, నువ్వు ఎక్కెక్కి ఏడుస్తావా బిడ్డో, నువ్వు ఒక్క బిడ్డ వారి బిడ్డ ఓ బిడ్డ, నిన్ను వల్లె పెట్టి సాదుకున్నా, నిన్ను ప్రేమతో నీ దాదుకున్నా, నిన్ను ఎట్లా మరిసిపోదు విద్యో, నిన్ను పేదవాడికి చినానా అమ్మా, నీకు పెళ్లి చేసిందే విద్యో, నీ బాధ చూడారాల విద్య.
పెళ్ళి చేస్తే
నా బిడ్డ దుర్గామణి, నీకెన్ని కష్టాలు వస్తాయో, నీ బాధలు నీ బాధ కాదని చూడరానమ్మా.
అయ్యో మాయమ్మ, అమ్మా ధనమున్నా భాగ్యమున్నా ఆస్తి అంతస్తు నిల్లు మేడ మిద్దెలున్నా అవసుకుడు ప్రాణం వెళ్ళిపోతే ఈ సమయత్తు బంగారం ఎంట రాదు.
అమ్మా
ధనము ఎవరిది భాగ్యం ఎవరిది వాళ్ళు ఇంటే రేపు మంటే అమ్మా గట్లు కానొస్తున్నాయి, గతులు కానరావు. తెల్లవారితే బాపు నేనిద్దరు మరణమైపోతని పలుకుతున్నావమ్మా.
అవునమ్మా,
ధనమున్నా భాగ్యమున్నా చెరొక్క భాగమని దస్త్రాలు కాగితాలు రాసి అన్నయ్య చేతిలో పెట్టి దిక్కుదీమి లేని అనాథుడు మేనత్త కుమారుడు వీరసేన మహారాజుకిచ్చి నన్ను పెళ్లి చేసి జీవితాంతం వదినతో అన్నతో బతకమని పలుకుతున్నావమ్మా.
అవును
తెల్లవారితే బాపు నీవిద్దరు మరణమవుతారా అమ్మా.
అవునమ్మా.
అమ్మా మా వదిన మంచిది కాదమ్మా.
అయ్యో
నీ ఉన్నప్పుడే వదిన నోటి కాడికమలం ఏమి తినకుండా నోటి మాట కన్నా నోసుకుంటలేనమ్మా.
అమ్మా,
నన్ను ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే ఓ అమ్మా.
ఆడమ్మా
నన్ను ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే,
కావేనమ్మా,
నా ఇల్లు చీకటి చేసిపోతావే.
వేసిపోతావా అమ్మాయి,
దయగల్ల తండ్రి నన్ను కన్న తండ్రి ఓ
బాపు నా బాపు
వదిన మంచిది కాదు అమ్మా.
నా అమ్మా, అమ్మా
అమ్మా వదిన చేతులు పెట్టి అమ్మా
నా అమ్మాయి,
అమ్మా నువ్వు మరణమైతవా
అమ్మాయి నా అమ్మాయి,
అమ్మా నాకు తల్లిగా బలగములు,
మూలేరు
నాకు తండ్రిగా బలగములు,
మూలేరు
నేను దిక్కులేని పచ్చిన
అమ్మాయి
ఆడబిడ్డ నాకు
అమ్మాయి
తిన్నా తినకున్నా కానీ ఉన్నా ఉన్నగా
నగాని
పుట్టినిల్లు అంటే
అమ్మా
పుట్టడు ఆశనే
అమ్మా
నువ్వు దయగల్ల తల్లివే,
అమ్మా
నాకు ఏ బాధలు వచ్చినా
అమ్మా
మేము ఎవరింటి పోవాలి,
అరే అమ్మా
నాకు ఏ పండుగ వచ్చినా
అమ్మా
నువ్వు కన్న తల్లి ఉంటే
అమ్మా
నువ్వు కడుపు అన్నమ్ము పెట్టి
పెట్టి
మాకు తలవారు త్రాడాలు
పాలు పోసి
జ్వరం వచ్చి పంటనే
అమ్మా
మాకు తలనొచ్చి పంటనే
అమ్మా
బాధరసుకున్నవే,
అమ్మా
నువ్వు ఎవరింటి పోవాలి,
వాలే అమ్మో
ఊరికి పోయినవాడు
అమ్మా
నువ్వు బాయి కాడి పోయినవాని
పోయినవాని
నీ బాట చూడన్నా,
అల్ల అమ్మాయి
నువ్వు దయగల్ల తండ్రివే బాబు,
బాబు
నాకు కాయ కలకము చేసి బాబు,
బాబు
నాకు బిడ్డలు ఉన్నారా అని
అని బాబు
నాకు కొడుకులు ఉన్నారా అని బాబు,
బాబు
నీ కడుపు కట్టుకో
ఓరి బాబు
పొల సాదుకున్నావు కాదు బాబు,
అరే బాబు
నీ రెక్కలు ముక్కాలు
అరే ఏసి
నీ కడుపు కట్టుకొని బాపు పొల సాదుకున్నావు కాదు,
అరే బాబు
దయగల్ల తండ్రివే బాబు,
బాబు
నీ బిడ్డలు వచ్చిన బాబు
బాబు
నాకు దైనమ్ము చెప్పవా బాబు,
బాబు
మాకు చీరలు చెప్పవా బాబు,
బాబు
మేము ఎవరింటి పోవాలి బాబు,
బాబు
మేము ఎవరింటి పోవాలి బాబు,
అరే బాబు
మా బాధలు చూడాలి బాబు,
బాబు
మాకు ఎట్లాగా పడతావే బాబు,
బాబు
ఏ దారి గుంటత్తవా
వాణి
నీతో ఎదురు చూడన్న బాబు,
బాబు
బంగారు చేతనే
అమ్మాయి
మాకు విషం పోయరాదు,
నా బిడ్డ దుర్గామణి
నీ కండ ఉదగాలు
అమ్మాయి
నీ కాళ్ళ కాడనే
అమ్మో
ఏ మరణమైతుంది
అమ్మాయి
ఆడబిడ్డలకు
ఓ
పుట్టెడు బాధలు
అమ్మాయి
అయ్యా, కడుపులు ఉంటాయి కాదు,
అమ్మో
మళ్ళన్నడత్తవే అమ్మా,
అమ్మాయి
నాకెన్ని బాధలు అమ్మా, నాకెన్ని శ్రమలు
అమ్మా అమ్మాయి
తిన్నా తినకున్నా ఉన్న లేకున్నా కన్న తల్లి ఉంటే కడుపు అరుచుకుంటుందమ్మా. ఏ బిడ్డ తినలేదు బై, ఏ కొడుకు తినలేదని మా గుణ వెరిగి అన్నం పెట్టే తల్లివి, కడుపు చూసి అన్నం పెట్టే తల్లివి.
అమ్మా
మాకే కష్టమైనా మా బాధలు అరుచుకునే కన్న తల్లివి కాదమ్మా.
అమ్మా
అమ్మా నీవు ఉన్నప్పుడే నన్ను వదిన కళ్ళ కాడతలేదమ్మా. వదిన నన్ను ఎన్ని బాధలు పెడతారు, ఎన్ని శ్రమలు, నాకెంత గోసు. నా భర్త మీద వాడు కాదా అమ్మా, నా భర్త మీద వాడు అత్త మామ లేరు, నాకు ఆడబిడ్డలు లేరు, నాకు నాకు అక్క చెల్లెలు లేరు కాదమ్మా.
అమ్మా నా బిడ్డ
కొన్న మాట పట్టుకొని అన్న నన్ను ఎన్ని బాధలు పెడుతున్నా అమ్మా. అమ్మా మీరు ఊరి పోయిందని మీ బాట ఎదురు చూడన్నా అమ్మా. నేను బావి కాడి పోయిన మళ్ళీ తిరిగి వస్తారని మీతో ఎదురు చూడన్నా.
హా దైవమా,
నువ్వు మరణమైనాక బాపు ఇద్దరు మీరు ఇద్దరు మరణమైనాక ఈ బాధలు ఈ శ్రమలు నేను భరింపుకొని ఏం బతకలేనమ్మా. నీ చేతులు నాకు విషం పోతే నీ కాళ్ళ కాడ నీ మరణమే.
హా నా బిడ్డ దుర్గామణి, నీ ప్రాణం పోకముందే అమ్మా నీ బంగారు చేతి కూడా నాకింత విషం పోసి నా ప్రాణం తీస్తే నీ వెంట వస్తాను. నీవు లేనింటిలో ఒక్క రోజు కూడా ఉండలేనమ్మా. అమ్మ లేని ఇల్లు అమావాస్య చీకటి చేస్తావా? ఈ చీకటింటిలో ఎన్నాళ్ళు ఎన్ని రోజులను ఉండాలి అని బిడ్డ ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే గుండెల్లో గుబులు వస్తున్నది. నా బిడ్డ దుర్గామణి, నమ్మరాదు ఈ ఘటము, నమ్మరాదు ఈ ఘటము నవరంధ్రముల కొంప బతుకమ్మ వల నీల పడునెప్పుడు గాని. ఊరిలో కొన్నాళ్ళు ఉయ్యాలని ఊగి, ఊరిలో కొన్నాళ్ళు ఉయ్యాలని ఊగి పోయెదరు ఒక రోజు శయ్య మీద. తండ్రి ఎవరు తన బంధువులు ఎవరో, తండ్రి ఎవరు తన బంధువులు ఎవరో మరలి చూడగా జనుల మరుస్తురయ్యా. పప్పు తినబోయి చిక్కాన పడ్డ ఎలుక విధముగా నరకంబు చేసెను మా గతి. అమ్మా అమ్మా, ఏమి నీ ఆనుముత్య అలాంటి మాటలు? నీ మాటలు వింటుంటే ఎక్కర్లేని ఎతరొస్తున్నాయి. నా బిడ్డ దుర్గామణి, ఏడవబోకు దుర్గామణి, తెన్నుదీరా అన్న ఉన్నా.
అమ్మా అమ్మా ఏడ్చ బిడ్డను వెంట తీసుకొని అయ్యో గడగడ గడగడ వణుకుతున్నడమ్మా. కొడుకు వద్దకు రానే వచ్చేదానా, నేను కొడుకు వద్దకు రానే వచ్చేదానా, వాడమేడలో వెళ్ళ దాటినానా. వాడమేడలు వెళ్ళ దాటి కొడుకు గోవింద మహారాజు రాజసింహాసనం పరిపాలిస్తున్నాడు. కొడుకు వద్దకు రాని వచ్చాను. ఆయన
ప్రధాని, ఒరే ప్రధాని,
ఏంటి మహారాజా?
మన గ్రామ పెద్దలు, తండ్రులు, తల్లులు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మరి అందరూ కూడా క్షేమంగా కూర్చున్న వాళ్ళేనా?
అందరు కూర్చున్నారు మహారాజా. ఎంతసేపు నీ కోసం గుడ్లా గుడ్లా చూస్తాను. ప్రామిస్ రామల్ని లేట్ అవుతుంది.
ఆహా, అపశబ్దములు మెందు హరిదాసుల దంచు అక్షయ పనులు మానుడి అయ్యలారా. కథ రక్తి లేదని ఇంట్లకు పోకుడి ఓ విద్యంసులారం. రాగంబు మిక్కిలి రాలేదనటంచు గుసగుసలు మానుడి గురువులారా. చెప్పిన ఈ కథలు చరిత్రలు కావని నిర్మించబోకుడో సుఖునులారా. కాని ఈ బిడ్డపై కరుణదలచి తప్పులేమన్నా ఉంటే దిద్దుడినా కన్న తల్లిదండ్రులారా. రాజా రాజేంద్రుడే వచ్చాను వజనులారా రమ్యము తోడుతాను.
రాజేంద్రుడే వచ్చెను
రాజా రాజేంద్రుడే వచ్చాను వజనులారా రమ్యము తోడుతాను.
రాజేంద్రుడే వచ్చెను
మహారాజేంద్రుడే వచ్చే రమ్యము తోడుతాను. మహారాజేంద్రుడే వచ్చే రమ్యము తోడుతాను. భూజనులందరూ కృణింపగా రాజేంద్రుడే వచ్చాను వజనులారా రమ్యము తోడుతాను.
రాజేంద్రుడే వచ్చెను
అమర పట్టుకుచ్చిన జెండలు శరణములు దిట్టంగా మెదులగాను.
ఆ సుత్తు శనలు బొమ్మ పెట్టగలన బేరి సుత్తు, ఆ సుత్తు శనలు బొమ్మ పెట్టగలన బేరి రాజేంద్రుడే వచ్చాడు, జనులారా రమ్యము తోడున్నారు.
రాజరాజేంద్రుడే వచ్చాడు,
ఓరి ప్రధాని,
అరే ఏమి కులమునిది, ఏమి నమమునిది, ఏమి కులం పంచోదు,
ఏమి కులం నీది, ఏమి మతము నీది, ఏమి కులం మంచోదు,
సైతాని కులం పంచోదు,
సైతాను కులం మంచోదు,
నీ దెయ్యం కులం పంచోదు,
ఏయ్ ప్రధాని,
దయ్యం కులం మంచోదు,
నీ అయ్య పేరు ఎప్పుమా,
అయ్య పేరు చెప్పుమా,
నీ డాడి పేరు ఎప్పుమా,
నీ డాడీ పేరు చెప్పుమా,
నీ శిష్య పేరు ఎప్పుమా,
ఏమిరా?
నీ శిష్య పేరు చెప్పుమా.
నా పిచ్చ పేరు ఎప్పుమా.
మూర్ఖుడా, ఎవరి ముందు ఎలా ప్రవర్తించాలో, ఎవరి ముందు ఎట్లా మాట్లాడాలో క్రమపద్ధతిగా మాట్లాడాలి.
అయ్యా
అపార్థమైన మాటలు మాట్లాడితే ఓరి ప్రధాని, ఒక్క వేటుక నీ ప్రాణము తీస్తాను.
అయ్యా మహారాజా, నీ శిష్య పేరేంది? నా శిష్య పేరు అనవే సర్కులు దారింది మాట. మహారాజు గారు, మీరెవరు? నీ తల్లి ఎవరు? నీ తండ్రి ఎవరు? నువ్వు పుట్టింది ఎక్కడో ఈ సభ వారికి చెప్పండి మహారాజా.
ప్రధాని, నా రాజ్యమునేమో ఈ సభలో వివరించి చెప్పమంటున్నావా?
చెప్పాలే.
అయినా మాది ధర్మాపురి పట్టణము,
అవునయ్యా,
మా తండ్రి ధర్మసేన మహారాజు, మా తల్లి సత్యావతి,
అవును,
అవును
నా పేరు గోవింద మహారాజు. అయినా నా తోడ ఒక చెల్లె, చెల్లె పేరు దుర్గామణి.
అవును
అవునయ్యా.
ఇక ఒక్క కొడుకుని చెప్పి మునుముందుగా మా తల్లి మా తండ్రి నన్ను సాది పెంచి చదివించి గొప్పవానిగా పెంచి నాకు పెళ్లి కూడా చేశారు.
అవును
నా సతి పేరు సువర్ణాదేవి.
అవును మహారాజా.
నా తోడ చెల్లె దుర్గామణికి అయినా మరి గొప్పగా భ్రమతో ప్రేమతో కంటికి రెప్పోలే కాపాడుకుంటూ మా తల్లి మా తండ్రి మమ్మల్ని సాది పెంచి పెద్దగా చేశారు. అయినా ఈ కథ ఉండగా మేనబావ వీరసేన మహారాజుకు, అయినా మేనబావకు తల్లి తండ్రి చిన్న వయసులో బావకు తల్లిదండ్రి చనిపోతే తల్లి లేకున్నా తండ్రి లేకున్నా మేనమామలు ఉండాలటని మా తండ్రి మా తల్లి నేను వెళ్ళి మేనబావని ఏడ్చేవాడిని బాధపడేవాడిని.
అవును
మరి మేనత్తని మామని దానము చేసి ఆ వీరసేన మహారాజుని ఏడ్చేవానికి ధైర్యం చెప్పి తీసుకువచ్చి అతని సాది పెంచి చదివించి నా తోడబుట్ట చెల్లెనిచ్చి
అవును
మరి అతనికి పెళ్లి చేసి మా ఇంట్లో ఇల్లంగా పెట్టుకున్నా.
అయినా మా తండ్రి కొడుక గోవింద మహారాజా, నేను ఉన్నప్పుడే ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి ఈ రాజ్యాన్ని పరిపాలించండి అని రాజసింహాసనం పైన కూర్చోబెట్టాడు. ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి
ఉండి
అంటే తప్పకుండా పలుకుదే బొంకకుండా ధనం ఉండగానే కాదు, ధర్మం చేసే గుణం కూడా ఉండాలి.
ఉండాలంటారు.
పుట్టినప్పుడు ఏం తీసుకు వచ్చింది లేదు, వెళ్ళిపోయిన రోజున ఏం తీసుకు వెళ్ళేది లేదు.
అవు లేదు.
ఎట్లు జన్మించినామో ఒకరోజు మరి అలాగే పోక తప్పదు.
అవు
మరి ధనము ఆస్తి అంతస్తు గొప్పగా ఉన్నవారు ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి అంటే తప్పకుండా పలుకుదే బొక్కకుండా అన్నదానము, గోవుదానము, భూదానము, వస్త్రదానమును దాన ధర్మములు చేసుకుంటూ ఈ ధర్మాపురి పట్టణాన్ని రంధిలేక నాయన నేను రాజ్యమేలుతున్నాను.
ఆ ఆ ఆ చల్
రంధిలేక నాయన నేను
చాల్ చాల్.
ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి ఈ పట్టణాన్ని పరిపాలిస్తున్నాను. ఎప్పుడు పరిపాలిస్తున్నాను? కన్న తల్లి నా వద్దకు ఏడ్చుకుంటా వస్తున్నారు. అమ్మా, అమ్మా,
సరే.
అమ్మా.